దేవతలకు పట్టం. గౌరీ ఎవరు? గౌరీ పార్వతికి మరో పేరుని పురాణం చెబుతుంది. పార్వతికి గౌరీ అనే పేరు ఎలా వచ్చిందో చెప్పటానికి ఒక ఉదంతం ఉంది. శివుడు పార్వతి కైలాస పర్వతంపై నివసిస్తున్నప్పుడు తరచుగా వారిద్దరూ పోట్లాడుకుంటూ ఉండేవారు. ఒకసారి ఆమె శరీరం నల్లగా ఉందని నిందించాడు. ఆ ఎత్తిపొడుపు వల్ల ఆమెకు ఎంతో బాధ కలిగి కొన్ని రోజులు శివుణ్ణి విడిచి వెళ్ళిపోయింది. ఘోరమైన తపస్సు ఆచరించింది. దానితో బ్రహ్మ ప్రత్యక్షమై ఆమెకు బంగారు దేహకాంతిని ప్రసాదించాడు. దీనితో ఆమెకు గౌరీ అనే పేరు వచ్చింది. ఇక ఇతర దేవతల విషయానికి వస్తే వారంతా ఒకే దేవతకు సంబంధించి విభిన్న నామాలు వహించిన వారా లేక విభిన్నమైన దేవతల అనేది అంత ఖచ్చితంగా తెలియదు. మహాభారతంలో అర్జునుడు చేసిన దుర్గస్తుతిలో ఈ విధంగా ఉంది. ఓ సిద్ధసేనాని మందరవాసిని, నీకు నమస్సులు. కుమారి, కాళీ, కపాలి, కపిల, కృష్ణపింగళ, భద్రకాళి, మహాకాళి, చండి, చండ, తారిణి, వరవర్ణిని, సౌభాగ్య, కళ్యాణి, ఓ కరాణి, ఓ విజయ, ఓ జయ, గోపాల సోదరి, మహిషాసురమర్దిని, ఓ ఉమా, శాకంబరి, శ్వేతవర్ణిని, శ్యామవర్ణిని, కైటభహరిణి, నీవే బ్రహ్మజ్ఞానానివి, సమస్త జీవుల సుషిస్తివి, స్కందమాత, కార్తికేయుని తల్లివి, దుర్గాదేవివి, అరణ్యవాసినివి, మహాదేవివి, స్వచ్ఛంద హృదయంతో నిన్ను స్తుతిస్తున్నాను. నీ కృప వల్ల యుద్ధంలో నేనెప్పుడూ అజేయుడిగా ఉండునుగాక. ఈ స్తుతి పాఠం ద్వారా పైన పేర్కొన్న దేవతానామాలు దుర్గాదేవికి ఉన్న రకరకాల పేర్లు మాత్రమే అని తెలుస్తున్నది. అదేవిధంగా దశభుజ, సింహవాహిని, మహిషాసురమర్దిని, జగద్ధాత్రి, చిన్నమస్తక, జగద్గౌరి, ప్రత్యాగ్ని, అన్నపూర్ణ పేర్లు కూడా దుర్గాదేవివే. అంటే ఆమె వివిధ రూపాలకు చెందినవే. ఈ విధంగా చూస్తే ప్రధానమైన దేవతలు ఇద్దరున్నారు. ఒక ఆమె పార్వతి, రెండవ ఆమె దుర్గ. మిగతా వారంతా వారి పేర్లు మాత్రమే. పార్వతి దక్ష ప్రజాపతి కుమార్తె, శివుడి భార్య. దుర్గ కృష్ణుడి సోదరి. శివుడికి భార్య దుర్గకు కాళీకి మధ్య ఉన్న బంధుత్వం ఏమిటో అంత స్పష్టంగా లేదు. అయితే అర్జునుడు చేసిన స్తుతి ద్వారా దుర్గా కాళీ ఒకేలాగా కనిపిస్తున్నది. కానీ లింగపురాణం మరో విభిన్నమైన దృక్పథాన్ని సూచిస్తున్నది. దాని ప్రకారం కాళీ వేరు, దుర్గా వేరు.
చరిత్ర రాయటమే కాకుండా చరిత్రను విశ్లేషించదలుచుకున్న విద్యార్థి ఎవరికైనా వైదిక దేవతలకు పౌరాణిక దేవతలకు మధ్య తులనాత్మక అధ్యయనం అనివార్యమవుతుంది. ఈ దేవతల మధ్య ఒకచోట తీవ్రమైన వైరుధ్యం కనపడుతుంది. వైదిక దేవతలను పూజించటం అనేది కేవలం మర్యాద కోసమే. వారు దేవుళ్ల భార్యలు కాబట్టి వాళ్లను పూజిస్తూ ఉండేవారు. కానీ పురాణ దేవతలను పూజించే విషయం దీనికి భిన్నమైన ప్రాతిపదిక మీద ఆధారపడి ఉన్నది. వారు దేవుళ్ల భార్యలు అయినందువల్ల కాకుండా తమ ప్రత్యేకమైన ఉనికి మూలంగా పూజలు అందుకునేవారు. ఈ తారతమ్యానికి మూల కారణం ఇది. వైదిక దేవతలు ఎప్పుడూ యుద్ధరంగానికి వెళ్ళలేదు, వీరోచిత చర్యలు జరపనూ లేదు. కానీ పురాణాల దేవతలు మాత్రం యుద్ధరంగానికి వెళ్ళి వీరోచితంగా పోరాడి వచ్చారు. అందువల్ల వారికి చేసే పూజలు మర్యాద కోసం చేసేవి కాదు. వారి వీరోచిత ఘనకార్యాల మూలానే వారు ఆ పూజలను అందుకున్నారు. దుర్గాదేవికి ఇద్దరు అసురుల మధ్య భయంకరమైన యుద్ధం జరిగిందని చెబుతారు. అది దుర్గకు ఎంతో ఖ్యాతిని ఆర్జించి పెట్టింది. మార్కండేయ పురాణం ప్రకారం ఈ కథ.